యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ ఎయిట్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ ఏ పోలీస్ స్టేషన్లో అయితే నగర్ ఎవరిని మటర్ చేస్తారు ఆ ల్యాండ్కు సంబంధించిన అతను అంటే ల్యాండ్ వేరే ఓన్లీ మీ ఆర్డర్ వేరే అయినది నేను మాట్లాడడానికి నా పేరు తెలుసు కానీ ఆ క్యాండిడేట్ నేనని తెలియదు వాళ్ళకి ఒకసారి రెండుసార్లు మాట్లాడిపిస్తే సరే అన్నాడు కొన్ని డబ్బులు కూడా ఇప్పించినా సార్ యాభై వేలు కూడా ఇప్పించిన సైడ్ కమ్మా అని చెప్పాను సరే చూద్దామని అన్నాడు పోయినా పోయి చెప్పినా నాకు చెప్పే తిరిగి చెప్పినా ఇప్పుడు నేను నాకు పది కోట్ల ఆస్తుంది సార్ నేనే లేకుండా ఆస్తు నా ఏమో రాదు కదా ఎందుకన్నా నీకు ఊటీ వచ్చింది కదా దాన్ని వదిలే అని చెప్పంటే నా ముందరికీ నువ్వు మాట్లాడతావరా అని చెప్పాను కొంచెం ఎక్కువ మాట్లాడే ఎక్కువ మాట్లాడి నువ్వు మందగుతాను అన్న ఇట్లే బీర్లు పెట్టి ఉండేదా నా ఎయిరే క నువ్వు నాతో మాట్లాడతాను కదా సచ్చి సచిపోడు సంపూర్ దాకా మాట్లాడుతావు కదా ఆడవాడు చారి కాడ దిగుతానట ఇప్పుడు నువ్వొచ్చినావు నాయనబడి ఇప్పుడు పది మంది ఉంటారు సార్ నాయనబడి పది మంది ఉంటారు చిటికే దింగో పది మంది అవుతారు నీ బాడీల పీస్ కూడా బయటకు వెళ్ళా అని చెప్పి అన్నడ అంటే చిటికారా నోడుతులువని చెప్పి అని రేపు తీసినా కొట్టేసినా కదా ఫస్ట్ మాట అదేనా అంటే పోకరి సినిమాలో ఏమో సార్ అప్పుడు ఆవేశం బంధు తాగిన ఆవేశంలో ఆయన మందలు లేదు ఆయన మందు తాగుండట వాళ్ళ మంద కొట్టి అసలు బాధ అనిపించలేదు మటర్ చేస్తున్నప్పుడు ఆ ఫిల్లా కూడా అట్లా ఉండదు మటర్ చేసి మరేంటి లేరు ఇంటికి పోయాను పోలీసులు రాలేదు దొరకలేదు అప్పుడు ఆ కేసులో రాలేదు తర్వాత నెక్స్ట్ క్రైమ్ ఈ మన సాగర్ రెండు చేసినాం సార్ సాగర్లో చేసాం ఏంటి బీడీ ప్రిన్సిపాల్ ఉండే అతను మై బేసాం ఎందుకు ఆయన ఎందుకు టార్గెట్ చేశారు అతను ఊళ్ళో సంబంధించిన అతను మాకు ఇంటిమేషన్ ఇచ్చింది ఓకే ఏమన్నాడు ఆయన ఇచ్చిండు సార్ డబ్బులు ఎంత ఇరవై లక్షలు నెక్స్ట్ క్రైమ్ అయితే వాళ్ళ ఆమెకు కానిస్టేబుల్కు కొన్ని లింక్ ఉండే మా డ్రైవర్ ఏం చేసిందంటే మాకు చెప్పలేదు అతను ఫోన్ తీసుకొని వచ్చిండు మళ్ళీ నేను అతనికి ఫోన్ చేసి చెప్పిన సార్ ఇలా చిన్న మెస్టేజ్ జరిగింది ఎక్కడ సంగారెడ్డి పోయి ఫోన్ చేసిన సార్ అతను నంబర్ కనుక్కొని చేసిన నేను ఇలా మెస్టేజ్ జరిగింది సార్ ఫోన్ పంపిస్తా అంటే చెప్పాడు ఇంకొక పది లక్షలు అలాంటి అయినా ఫోన్ మాత్రం పడేయ్ని నేను సిమ్ బ్లాక్ చేపిస్తాను దయచేసి వాడు అది ఇంకా కావాలంటే పది ఫోన్లు డబుల్ డబ్బులు ఇస్తా అని చెప్పి అన్నాడు ఎవరు ఆ ప్రిన్సిపల్ సార్ అంటే ఆయన ఫోన్ తీసుకొచ్చారా అతను అతని ఫోన్ ఒకటి తీసుకొచ్చింది నాకు బయటికి పోయిన తర్వాత చెప్పాడు ఉన్న పరిస్థితులు మళ్ళీ తిరిగిపోలేదు అన్నాడు ఇప్పుడు వాళ్ళ ఇంటికి పోలీస్ స్టేషన్కి మధ్యలో గోడయ్యా ఏం లేదు అంటే వాళ్ళు వస్తారు పోలీసు వాళ్ళు అట్లా నిండా పోయాం అయితే బయట డ్రైవర్ ఫోన్ తీసుకొచ్చింది నాకు చెప్పలేదు వాడు వాడు దాచిపెట్టుకుంటే ఇది ఒక ఫోన్ చెప్పింది నాకు చెప్తాను నేను తెల్లారు సంగారేడ్డి పోయి చెప్పినా ఇట్లా పొరపాటు జరిగింది సార్ ఇట్లా అని చెప్పంటే సరే మీరు చేసినందుకు నాకు కొంచెం మనశ్శాంతి ఉంది లేకపోతే రాత్రి మొత్తం నేను నిద్రపోలేదు ఇంకా పది లక్షలు కావాలంటే నేను ఇస్తా పది ఫోన్లు కావాలన్నా కూడా నేను ఇప్పిస్తాను కానీ దయచేసి ఆ ఫోన్ మాత్రం వాడద్దు అని చెప్పాను లేదు సార్ పడేస్తామని చెప్పి నేనే తుక్కు తుక్కు దంచి పడేసినా సార్ అయితే ఆ డ్రైవరు వాళ్ళ బావ అప్పుడు ఎస్పీ ఉండే రాజేష్ కుమార్ రాజేష్ కుమార్ నల్గొండ ఎస్పీ వాళ్ళ బావ కథ అని చెప్పాడు ఇలా మా సార్ దగ్గర ఇట్లా ముగ్గురు వచ్చిన వాళ్ళ దగ్గర విపన్న డబ్బులు తీసుకొని అని చెప్పి చెప్పాను చెప్పి లాస్ట్ నా ఫోన్ తీసుకుపోయినని చెప్పాను ఆయన ఫోన్ మీద ఈఎంఐ నంబర్ ఉంటాయి కదా దాని మీద ట్రాప్ చేసిన అట్లా దొరికినాం ఇంకా దొరికిన తర్వాత కేసులు బయటకు వచ్చినాయి ఆటోమేటిక్గా అంటే ఫస్ట్ అక్కడ నల్గొండ పోలీస్లో దొరికారా మూడోసారి సార్ ఎక్కడ సాగర్ పోలీస్ స్టేషన్ ఇక లాస్ట్ అది అయ్యా అరెస్ట్ అంటే అప్పుడు ఇంట్రాగేషన్ ఏం చేశారు మీకు ఇంట్రాగేషన్ అంటే సార్ ఇప్పుడు నేను దొరికిన తర్వాత ఏమనకపోయేసా నేను ఎందుకు ఇంక అంతే ప్రాపర్టీ దొరుకుతాయి కదా నాయనబడి నాయర్ అక్కడ రాకపోయేది సిఐ నుంచి ఏసీపీ మీదనే ఉండేది అన్నట్టు వాళ్ళు కూడా చెప్పేది ఏమన్న గుళ్ళి కొట్టదు వాళ్ళతోనే వాళ్ళు మాట్లాడద్దు దగ్గర అవ్వద్దు అని చెప్పని అంటే అది తినిపించాలని చెప్పి చెప్పేది అన్నట్టు అంటే దొరకగానే జరిగే క్రైమ్ అంతా ఒప్పుకునేవాడు ప్లస్ ప్రాపర్టీ రికవర్ చూపించు దొరికేది సార్ నాయనబడి వెహికల్ దొరికేది వెపన్స్ దొరికేవి ఇంకే వాళ్ళకి ప్రమోషన్ ఇంకేమైనా వాళ్ళకు పండగ డబ్బులు దొరికేది లక్షల లక్షలు ఈ సంపాదన డబ్బులంతా మరి ఏమైనా చేసేవాడవా లేదంటే పెళ్ళిళ్ళకి వాళ్ళకి ఇచ్చేవాడవా లేదంటే సార్ అప్పుడు నాకు నేను పలానైనా అని చెప్పి నాకు ప్రూఫ్ లేదు సార్ పోలీస్ స్టేషన్లో అవి ఎఫ్ఐఆర్ అవి రాసుకుంటారు కదా అవి జైలలో అడ్మిషన్ రాసుకుంటారు కదా అవి తప్ప నేను పలాని మనిషి అని చెప్పి నాకు ప్రూఫ్ లేదు నేనే నాకు మా అన్నదమ్ములు కూడా ఎవరు రాలేదు నాగే కానీ అప్పటికే ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కదా మా నేను వాళ్ళ ఫ్యామిలీ గరీబోరు సార్ వాళ్ళకు కూట కూడా లేకపోయాను అన్నాడు నేను ఎందుకు అనవసరంగా రావాలా అని ఇబ్బంది పెడతానని చెప్పి నేను నేను ఫోన్ కూడా చేయకపోతే బాబు ఆమె ఎప్పుడు ఫోన్లో కూడా కాంటాక్ట్ అవ్వలేదు రాలేదు సార్ ఆమె కూడా ఎప్పుడు చెప్తుంది ఆ క్రైమ్ చేయొద్దని అని అట్లాంటి సందర్భం సార్ ఆమెతో ఐదు నిమిషాలు కూడా నేను మంచిగా మాట్లాడకపోతే ఎందుకంటే నా మనసులో నాకు ఉండేది కదా సార్ ఏమైనా ఉండేది ఎప్పుడు బాధ సార్ ఇప్పుడు ఇంట్లోకి అయినా అసలు ఎందుకు ఇట్లా చేసినా మా వాళ్ళు అందరూ ఎంప్లాయీస్ సార్ సింగర్ అయిన ఎంప్లాయీస్ నేను ఒక్కరి ఇట్లా అయిపోయినా నాకు సరే తప్పు చేసిన మరి అట్లాగో ఇట్లా అని చెప్పేటోళ్ళు లేరు నాకు ఇప్పుడు హెల్ప్ చేసేటోళ్ళు లేరు ఏం చేయాలి నా లైఫ్ కరెక్ట్ అవుతుందా కాదా అని చెప్పి ఇదే టెన్షన్ టెన్షన్ ఉండే సార్ రాత్రి నిజపట్టకపోయేది సార్ తిండి తినకపోయేది డబ్బులు ఉండే సార్ డబ్బులు ఏం చేస్తాం సార్ ఇప్పుడు నా పరిస్థితి ఇదని చెప్పుకునే టోల్ అని ఉన్నా కదా సార్ ఇంట్లో అవును ఎవరు లేకపోయేది ఇప్పుడు జైల్లో కూడా ఏంటంటే ఆఫీసర్లు అందరూ నాకు భయపడి ఒక ఎయిర్ సుపేషన్ వెళ్ళబెడతారు సార్ దూరంలో అట్లా సింగల్ లాకప్లో పెట్టేస్తాను నన్ను ఓకే అక్కడ నల్గొండ సాగర్ జైల్లో దొరికిన తర్వాత ఇంటరాగేషన్ అయిన తర్వాత చాలా మొత్తం ప్రాపర్టీ రికవర్ అయిపోయింది తిరిగి మీకు చర్లపల్లె జైలు పంపారు అక్కడి నుంచి వెళ్ళి నల్గొండ పంపించింది సార్ నల్గొండలో నేను పెట్టుకోవడానికి భయపడరు అక్కడి నుంచి జంచగూడవ పంపించు కూడా నా కోసం మొత్తం తెలిసి అక్కడ కూడా పెట్టుకోవడానికి భయపడరు అక్కడి నుంచి వెళ్ళి మన ఇక్కడే పంపించారు చర్లపల్లి చెల్లపల్లెం పంపించారు ఎన్ని ఉన్నారు జైల్లో ఐదు సంవత్సరాలు